హాయ్ ఫ్రెండ్స్, మన సనాతన హిందూ ధర్మంలో ఎవ్వరికీ అంతుచిక్కని రహస్యాలు, ఎటువంటి శాస్త్ర విజ్ఞానానికి అంతుచిక్కని ప్రశ్నలు ఇప్పటికీ చాలానే ఉన్నాయి. భారత సనాతన హిందూ సంస్కృతి మరియు సాంప్రదాయాల గురించి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు మరియు విదేశీయుల ఆసక్తి ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. విదేశీయులు మన ఆచారాలను, సాంప్రదాయాలను గౌరవించి పాటించేవారు చాలామందే ఉన్నారు. అంతటి ప్రాచీన మరియు ప్రాముఖ్యత పొందిన మన హిందూ ధర్మంలోని 5 అంతుచిక్కని రహస్యాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క లైక్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. మొదటి రహస్యం కశ్యపు ఋషి ఆయన భార్య పిల్లలకు సంబంధించిన రహస్యం. బ్రహ్మదేవుడు మానసపుత్రులలో మరీచి మహర్షి తనయుడు కశ్యపు మహర్షి. ఆయన గొప్ప విద్వాంసుడు. ఒక మనిషి పాము, పక్షి, పశువుల వంటి జీవజాతులకు జన్మనివ్వటం జరిగే పనేనా? మనిషి జంతువుల సంయోగంతో కొత్త జాతి పుట్టుక గురించి జీవశాస్త్ర నిపుణులు కూడా ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. విష్ణుమూర్తి వాహనం గరుడ పక్షి. కశ్యపు ఋషి భార్య వినత కుమారుడు గరుడ పక్షి. మరి ఇది ఎలా సాధ్యం? కశ్యపుని బహుభార్యల్లో 17 మంది ముఖ్యమైన వారు. అతిథియందు ద్వాదశ ఆదిత్యులు జన్మించారు. ద్వితీయందు ఎందరో పుత్రులు కలిగారు. వారు దైత్యుడిగా పిలువబడ్డారు. ధనువు వలన 61 మంది మహాబలవంతమైన కుమారులు కలిగారు. వీరిని దానవులు అంటారు. కాష్ట వలన గుర్రములు, తామర వలన డేగా, గద్ద తదితర వేటపక్షులు జన్మించాయి. వినత కడుపున గరుడు, ఇతనే శ్రీ మహావిష్ణువు వాహనం. అరుణుడు, ఇతను సూర్యభగవానుడి రథసారథి. కద్రువ మూలంగా సర్పములు పుట్టాయి. పతంగి ద్వారా పక్షులు జన్మించాయి. బ్రహ్మ ఆజ్ఞ ప్రకారం ఇద్దరు కుమార్తెలైన పులోమ, అరోరాలను కశ్యపుడు వివాహం చేసుకున్నాడు. వారిద్దరి ద్వారా పౌలోముడు, కౌలకేయుడు వంటి 60,000 మంది బలవంతులైన దానవులు కలిగారు. వీరు నివాత కవచులుగా ప్రసిద్ధి పొందారు. ఈ రకంగా సృష్టికి మూలపురుషుడు కశ్యపుడు. అతని ద్వారా అతని భార్యల గర్భాన ఈ వివిధ జాతులు పుట్టాయి అన్నది తెలుస్తుంది. కానీ మానవ గర్భాన మానవేతర జాతులు పుట్టడం ఎలా అన్నది ఇక్కడి రహస్యం. రెండవ రహస్యం స్పర్శవేది. ఇది ఒక మణి. మణి మెరిసే లక్షణం కలిగిన రాయి. అది ఉన్న వ్యక్తి ఏదైనా చేయగలడు అని ఒక నమ్మకం అప్పట్లో. ఎందుకంటే మణికి గొప్ప శక్తులు ఉంటాయని చెప్తారు. అశ్వత్థామ వద్ద మణి ఉంది. దాని మూలంగానే అతను శక్తివంతుడు, మరణం లేనివాడు అయ్యాడు. రావణుడు కుబేరుని దగ్గర నుండి చంద్రకాంతమణిని దోచుకున్నాడు. మణులు పలు రకాలు: నీలిమణి, చంద్రకాంతమణి, శేషమణి, కౌష్టపుమణి, పాలసమణి, అరుణమణి, ఇంకా చాలా ఉన్నాయి. స్పర్శవేది, పరసువేది అని ఈ మణికి పేర్లు. పారసమణి అంటే ఇది పేరుకు తగ్గట్టుగానే ఆ మణి ఏ వస్తువునైనా తాకడంతో ఆ వస్తువు బంగారంగా మారిపోతుంది అని అర్థం. వీటిని కాకులు గుర్తించగలవని, హిమాలయ పర్వతాల్లో ఈ మణులు లభిస్తాయని ఒక విశ్వాసం. ఈ మణి ఖ్యాతి మూలంగానే భారత ఈశాన్య రాష్ట్రం మణిపురికి ఆ పేరు వచ్చింది. మూడవ రహస్యం కల్పవృక్షం. వేద పురాణంలో కల్పవృక్ష ప్రస్తావన చాలాసార్లు ఉంటుంది. స్వర్గంలో ఉండే ఈ విశిష్టమైన వృక్షం పురాణ ఇతిహాసాలు చెప్పినట్టుగా ఈ వృక్షం కింద కూర్చుని ఏదైనా కోరిక కోరుకుంటే అది జరుగుతుంది అని గట్టి నమ్మకం. అంతటి దైవిక శక్తి గల వృక్షం కల్పవృక్షం. సముద్రమథనంలో పుట్టిన కల్పవృక్షం ఇంద్రుడు తీసుకువెళ్లి హిమాలయాల్లో ఉత్తర దిశగా దేవవనంలో నిలిపాడని చెప్తారు. కామధేనువు నాలుగవ రహస్యం. పాలసముద్ర మథనంలోనే కామధేనువు పుట్టింది. ఇది దైవ లక్షణాలు కలిగి ఉన్న ఆవు. చూడటంతోనే మన బాధలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. ఈ ఆవు పాలు అమృతంతో సమానమని అంటారు. ఐదవ రహస్యం పరసువేది రాయి. ప్రాచీన కాలంలో భారతీయులకు బంగారాన్ని తయారు చేయటం తెలుసని చెప్తారు. పాదరసంతో వివిధ రకాల లోహాల్ని కలిపి బంగారాన్ని తయారు చేయవచ్చు అని పురాణాలలో ఉంది. ఇది ఎంతవరకు నిజమనేది ఎవ్వరికీ తెలియదు. హిమాలయాలలో దొరికే ఈ తెల్లని పరసువేది రాళ్లను లోహాలతో తాకినప్పుడు ఆ లోహం బంగారంగా మారుతుంది అని ఒక కథనం. అసలు ఎటువంటి విద్య లేకపోతే పూర్వకాలంలో ప్రజలు మరియు రాజుల వద్ద అంతటి బంగారం ఎక్కడిది? గుళ్లలో టన్నుల కొద్దీ బంగారం ఎలా దాచారు అన్నదే ఇక్కడ అసలైన ప్రశ్న. బీహార్లోని సోనగిరి పర్వతంలో లక్షల టన్నుల బంగారం దాచి ఉన్నట్టు ఇప్పటికీ అక్కడ వారు చెప్పుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మా ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.